అధికార పార్టీకి కోలుకోలేని షాక్ తగలనుంది. ఆపరేషన్ రివర్స్లో భాగంగా నేతలు ఇప్పటికే tdp పై వస్తున్న వ్యతిరేకతతో వారు తమ పొజిషన్ను అపోజిషన్లోకి మార్చుకోవాలని చూస్తున్నారు. ఇప్పుడు ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకతతో 2019 ఎన్నికల్లో ప్రజల్లోకి వెళ్తే ఖచ్చితంగా డిపాజిట్లు రావనే యోచనలో ఉన్నారు చాలా మంది tdp ఎమ్మెల్యేలు. అయితే తాజాగా గుంటూరు జిల్లాలో అధికార పార్టీ తీరుపై కొంతమంది ఎమ్మెల్యేలు గుర్రుగా ఉన్నారు. వారిలో ముఖ్యంగా గుంటూరు ఎమ్మెల్యే modugula venugopal reddy, ఆయన వ్యవహార శైలి పార్టీ నేతలకు అర్థం కావడం లేదు. మోదుగుల నేరుగా మంత్రులనే టార్గెట్ చేస్తున్నారు. ఇప్పటికే 3 సార్లు అధికార పార్టీకి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడం పార్టీలో కలకలం రేపుతోంది. అయితే ఉన్న ఎమ్మెల్యేలు ఎవరూ కూడా అధికార పార్టీ ఇరుక్కున్నా, కబ్జాకారుల్లో పాతుకున్నా ఎవరూ ధిక్కార స్వరం వినిపించడం లేదు. కానీ మోదుగుల పార్టీని నాయకులను విమర్శించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అంతేకాదు, ఆయన పార్టీని వీడి వైసీపీ వైపు చూస్తున్నారు అనే వాదనలు కూడా జిల్లాలో జోరుగా వినిపిస్తున్నాయి. మంత్రి పుల్లారావుపై విమర్శలు చేయడం, మరో మంత్రి సోమిరెడ్డి సాక్షిగా అధికార పార్టీని తిట్టడంపై నాయకులు అధిష్టానానికి కూడా తెలిపారట. అయితే దీనికి ముఖ్య కారణం ఉంది అంటున్నారు జిల్లా నాయకులు. ఆయన ఎంపీగా ఉంటే కాదని ఆయనకు ఎమ్మెల్యే అవకాశం ఇచ్చారు అధినేత. ఎంతో కాలంగా పార్టీలో ఉన్న సీనియర్ అయిన తనకు కాకుండా మంత్రి పదవులు మిగిలిన వారికి ఫిరాయింపులకు ఇచ్చారు అనే అసంతృప్తితో ఉన్నారట ఆయన. అంతేకాదు, ఆయన వైసీపీలో ఓ కీలక నేతతో భేటీ అయ్యారనే వార్తలు కూడా జిల్లాలో వినిపిస్తున్నాయి. పైగా ఆయన సొంత బావ అయోధ్య రామిరెడ్డి వైసీపీలో ఉండి జిల్లాలో చక్రం తిప్పడంతో ఆయన అండతో వైసీపీలో చేరాలనే ఆహ్వానం వచ్చిందట. మరి ఈ వ్యాఖ్యల వెనుక పరమార్థం మోదుగులకే ఎరుక అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.